అమ్ములు, నేను బయటకు పోయేసి వస్తా, సరేనా?
బావా, ఒక్క నిమిషం ఆగు.
ఏమైంది? ఏంటిది?
నీళ్ళు తీసుకురా బావా, నీళ్ళు అయిపోయినాయి.
నేను బయటికి పోతుంటే ఏదో ఒక పనికి మాలిన పని చెప్తావు ఎప్పుడు. నువ్వు చేసుకోవచ్చు కదా, ఇంట్లో ఖాళీగానే ఉంటావు. అర్జెంట్ పని ఉంది, నేను పోయేసి వస్తా, నువ్వు తెచ్చుకో.
కూరగాయలు ఏం లేవు బావా, సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకొని రా.
నువ్వు ఇంటికాడ ఉండి ఖాళీగానే కదనే, నేను ఆఫీస్కి పోయినాక నువ్వేం చేస్తావు? పోయి తీసుకొని రా. వచ్చేటప్పుడు అట్లే కరెంట్ బిల్లు కట్టుకొని రా మీ సేవలో. అట్లే వస్తూ వస్తూ గ్యాస్ బిల్లు కూడా బుక్ చేసి అది ఎప్పుడు వస్తుందో కనుక్కొని రా. నాకు కుదరదు, వచ్చేదారిలోనే కదా. ఏమో చేసినట్టున్నావు.
స్వీటు.
ఏమైంది?
నీకు నా మీద ప్రేమ తగ్గింది బావా.
నీకెందుకు వచ్చిందా డౌటు?
ఇంతకుముందు ఇల్లు దాటి బయటికి పోనీయకపోతుంటివి, ఇప్పుడు ప్రతిదీ నన్నే చేసుకోమని చెప్తున్నావు.
ఓ పిచ్చి మొద్దు, దానికా? అదే ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయో నీకు అర్థమవుతుందా? ఎవరి ప్రాణం ఎప్పుడు పోయేదో తెలుస్తలేదు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఒకరి మీద ఆధారపడి ఉండడం మంచిది కాదు. ఇప్పుడున్న సమాజంలో ఒక ఆడదానికి ఏమైనా చిన్న సహాయం చేయాలంటే వాళ్ళు నీ నుంచి ఏదో ఒకటి ఆశిస్తారు. అందుకే కదా చిన్న చిన్న పనులు కూడా నువ్వు ఎవరి మీద ఆధారపడకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలనే నేను నీతో ఇవన్నీ చేపించేది. నువ్వు అది అర్థం చేసుకుంటే మంచిది. సమాజం ఏంటో నీకు తెలియాలనే ఇవి చేసింది.